తమ్ముడు నువ్వేమనుకుంటున్నావో ఏం మాట్లాడుతున్నావో నువ్వేమనుకుంటున్నావో దేవుడు పట్టించుకుంటాడు నువ్వు అనుకుంటున్న దాన్ని బట్టే దేవుని శక్తి నీ మీద పనిచేయటం లేదా ఆగిపోవటం అనేది జరిగిద్ది నువ్వేమనుకుంటున్నావో దాన్ని బట్టి దేవుని పవర్ నీ మీద పనిచేయటమో బ్రేక్ అవటమో జరిగిద్ది దేవుల్లో మార్పు లేదు ఆయన శక్తిలో మార్పు లేదు ఆయన బలంలో మార్పు లేదు ఆయన ప్రభావంలో మార్పు లేదు కానీ దాన్ని గైకునేవాడి హృదయమే ఉండాల్సిన రీతిలో ఉండకపోతే అంత శక్తి కూడా నిష్ఫలమవుతుంది అవుతుంది నిష్ఫలం అవుతుంది ఇది రహస్యం ఇది రహస్యం అర్థమైందా ఏమనుకొనుచున్నారు వారు ఏమనుకున్నారు ఆయన గురించి ఇంకా డౌట్ ఉంటే శుభ్రంగా ఇప్పుడు వాళ్ళలో వాళ్ళు అనుకోకపోతే ఏం ఆయన రోగం దగ్గరికి వెళ్ళి పర్సనల్కి ఉన్నప్పుడు అయ్యా నువ్వు మా మధ్యనే పుట్టావు మా మధ్యనే పెరిగావు మేము కూడా మాకు కూడా చాలా చక్క బలాలు చేసి ఇచ్చావు ఒక్కొక్కటి తీసే పడతాడు ఇప్పుడు ఉన్నాను నేను ఎవరి దగ్గర వర్క్ చేశాను ఎవరికన్నా పని చేసి ఇచ్చాను అనుకో మాకేం తెలియదు మా దగ్గర పని చేసినోడైతే అంటాడు నువ్వు ఒక జాబ్ హోల్డర్ అయి ఉండి గతంలో జాబ్ చేసావు దేవుని స్వార్థ ప్రకటిస్తున్నావు అనుకో నువ్వు ఎక్కడ జాబ్ చేసి వాడు అంటాడు మాకేం తెలియదు నా దగ్గర జాబ్ చేసినోడు కాదు అంటాడు అరే జాబ్ చేసినోడైతే ఇంరా ఇంకా క్లోజ్ కాదురా నీకు చక్కగా ఇంకా చనువు కదా చక్కగా పరిచయం ఉంది పాత పరిచయం కదా వెళ్ళి కూర్చో మాట్లాడ అడిగితే కానీ అహం గర్వం నా దగ్గర పనిచేసిన వాడిని నేను అడిగేది ఏంది నా దగ్గర డబ్బులు వడ్డీకి తీసుకున్న నేను అడిగేది ఏంది ఒడ్డికి తీసుకుంటే ఎగ్గోటా కట్టాడుగా కట్టాడులే ఆయన ఇప్పుడు భక్తుడా భక్తుడైతే ఇప్పుడు ఆయన మాటలు వినాలా అసలు లేదు గర్వం హృదయ గర్వం నీకు పాత పరిచయం ఉన్నప్పుడు ఇంకా చనువుగా పరిగెత్తి అడగాలి అయ్యా నువ్వు మరియమ్మ కొడుకువేగా ఆ చెక్క పని చేసి కొడుకు కొడుకువేగా ఏసువు గదు నువ్వు అవునండి అంటాడు నాకు కూడా నాలుగైదు సార్లు చెక్క పళ్ళలు చేసి ఇచ్చావు ఆర్డర్ ఇచ్చినప్పుడు బాగా చేసావు ఇప్పుడు కూడా మా ఇంటి నువ్వు చేసింది ఏమున్నాయంటే అవునండి అంటాడు అంటాడు అది సరేగా మరి చెక్క పని చేసేవాడివి అద్భుతాలు ఎట్ట చేస్తున్నావు అసలు ఆ మాటలేంది ఆ వ్యవహారం ఏంది అసలు ఏందయ్యా అని అడిగితే కూర్చోబెట్టి చిలక్క చెప్పినట్టు చెప్పేవాడు పద్ధతిగా అడిగినోడువుడు అరే పక్కన మాట్లాడుకోని సరిపో ఇప్పుడు నీకు చెక్క బలాలు చేసి ఇచ్చినోడైతే వడ్డ్రంగవాడికి కొడుకే అయితే మీ ఊరోడైతే నీకు ఇంకా దగ్గర కదా నువ్వు ఇంకా చనువుగా పోయి మాట్లాడవచ్చు కదా నీకు అన్ని క్లారిటీ ఇస్తాడు కదా ఇంకా ఊరోడివి బంధువుడివి సొంతోడివి ఇంకా చెప్తున్నా ఏదైనా దాచిపెట్టిన జనాలకు దాచిపెట్టినవి కూడా నీకు చెబుతాడుగా జనాలకు దాచినవి కూడా నీకు చెబుతాడు కదా కానీ అడిగారా ఆహా చాటును అనుకొనుచున్నారు వారు ఏమనుకొనుచున్నారు ఎలా అనుకొని ఉంటారు సర్వశక్తి గల దేవుడు సర్వాధికారి అయిన దేవుడు మనుషు రూపంలో వారి మధ్య సంచరిస్తూ ఉంటే వారు ఏమనుకున్నారు వారు అనుకున్నది వారికి ఎంత నష్టం కలిగించింది చూడు మొట్టమొదటిది వీరు అనుకున్నారు వడ్ల కుమారుడు చెక్క పని చేసుకునే ఆ అమ్మేమో లేదు ఆ పెద్ద ఫ్యామిలీ కాదురా వాళ్ళదే ఆ నలుగురు పిల్లలు వాళ్ళ ఆడపిల్లలు పిల్లలు మొత్తం ఆరు ఏడు మంది ఉన్నారా ఈ అబ్బాయి పెద్దోళ్ళే ఏ అబ్బాయి ఏ సబ్బాయి ఏ అబ్బాయి ఈ అబ్బాయి పెద్దోళ్ళేరా ఎరా వాళ్ళ దాంతోపాటు చక్క పని చేసి మనం కూడా ఇచ్చాంగా బోధ బాగా చేస్తున్నట్టు ఏం బాధ వాళ్ళ బోధ వాళ్ళ బతుకు మనకు తెలియదు ఏదో పిచ్చోళ్ళు వింటారు నువ్వు నేను వింటా ఉంటారా అప్పుడు అన్నాడు ప్రవక్త స్వదేశమందు తప్ప ఎక్కడా గనహీనుడుగాడు వాళ్ళు అనుకున్న అభిప్రాయము దేవుని యొక్క అద్భుతమైన దీవెనలు వాళ్ళు పొందకుండా అడ్డుపడింది చూడు అంటే వాళ్ళు ఏ చట్టంలో పెట్టారు యేసుని యేసుని దేవుడిగా గుర్తించి లేదా యేసును మహిమస్వరూపునిగా గుర్తించి ఆ విధంగా కానీ యేసు ప్రభుని వాళ్ళు భావించినట్లయితే ఆ చట్టంలో యేసును ఉంచినట్లయితే ఆ విధమైన ఫలం వాళ్ళు పొందేవాళ్ళు కానీ ఇప్పుడు యేసుని ఏ చట్టంలో బిగించారు వాళ్ళు సామాన్య మానవుడి చట్టంలో బిగించారు చక్కపని చేసుకునేవాడు చట్టంలో బిగించారు ఎవసేపు కొడుకు మరియమ్మ కొడుకు అనే చట్టంలో బిగించారు బిగించారు వాళ్ళకి ఏ ఫలము లేదు ఫలము అరే నేను ఇస్తాను తీసుకుని రాన్నా వాళ్ళ హృదయం ఏం చేస్తుంది తిరస్కరిస్తుంది గైకోన లేదు ఇక అట్లాగే దేవుణ్ణి నువ్వు ఏ చట్టంలో పెట్టి చూస్తున్నావు ఎంతవరకు దేవుణ్ణి పరిమితం చేశావు కొంతమంది దేవుణ్ణి జ్వరాలకు పరిమితం చేస్తారు జ్వరాలకి జ్వరాలకి అర్థమైందా జ్వరాలకి జ్వరం వచ్చినప్పుడు యేసు రక్తం యేసు ప్రభు మరి క్యాన్సర్ వస్తే క్యాన్సర్ వస్తే ఆసుపత్రికే అంటే వీళ్ళ విశ్వాసం ఎంతవరకు పనిచేసిద్ది ఎంత వీళ్ళ చట్టం ఎందులో పెట్టారు యేసు ప్రభుని ఎందులో పెట్టారు ఈయన జ్వరానికే దేవుడు కానీ క్యాన్సర్కి అది పెద్దది అమ్మో ఆయన వాళ్ళకి కాదు పాప పిల్లవాడు అల్లాడిపోతాడు ఎవరు మరి ఆడు పాప ఆయన ఏడు చేస్తాడు క్యాన్సర్ ఏ మామూలు ఇష్యూ అయ్యింది పిల్లడైతే చిన్నోడైతే పసిడైతే అల్లాడిపోతాడు బిడ్డ ఎవరు ఎస్ బిడ్డ ఒక అయితే దైవజనుడు కూడా చట్టంలో పెట్టే అవకాశం ఉంది ఇంతవరకే ఇంతవరకు ఇంకా అంత మించి లేదు అబ్బో నాకు దేవుడు ఇంతవరకు చేస్తే చాలు అంటాడు ఇంతవరకు చేస్తే చాలు అంటే బంధించి పడేసావు అక్కడ ఇంతవరకు చేస్తే నువ్వు చాలా అయ్యా అని నువ్వు అంటాం కాదు ఎంతవరకు చేయాలో ఎంతవరకు చేసిన తర్వాత ఇక చాలని అనాలి అది దేవుడు అనాలి నిన్ను కానీ రివర్స్ మనిషి సేవకుడైనా సరే దేవుడు నాకు ఇది ఒక్కటి చేస్తే చాలు ఇది ఒక్కటి చేస్తే చాలు ఇంతవరకు చేస్తే చాలు అంతవరకు చేస్తే చాలు చాలా ఇక నేను అంతే అనుకున్నా యాభై ఆత్మ లక్షిస్తే చాలని తెలుసుగా ముందే వీడు అరబంధనం వీడని అందుకే పాపం చాలన్నట్టు ఆగిపోవాలి ఆయన తర్వాత మైండ్ని కదిలిచ్చాడు అనమాట తప్పురా అలా అనుకోవద్దు ఎంతవరకు చేస్తే చాలో నేను చెప్పాలా ఆ చాలు సంగతి ఒరే ఇది ఎంతవరకు నీ ద్వారా చేయించాలనుకుంటున్నాను అంతవరకు చేయి చాలు అని యజమాని చెప్పాల పని అర్థమైందా పాస్టర్స్ సేవకులు దైవజనులు లైవ్లో ఉండేవాళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు అందరూ ఎంతవరకు నీ చేత చేయించాలో ఎంతవరకు చేసినాక నాలో ఆయన ఆ డైలాగ్ ఆయన అనాల చాలని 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 కొంతమంది వాళ్ళ సొంత కోరికలు కూడా అమ్మాయికి పెళ్ళైతే చాలయ్యా ఏమైతే చాలు మరి పిల్లలు వద్దా అందుకే పెళ్ళేది కానీ పిల్లలు పుట్టరు అంటే అంతవరకు పరిమితం చేసింది దేవుణ్ణి పెళ్ళి అయితే చాలు పెళ్ళి అయితే చాలు పెళ్ళి తెచ్చు పెళ్ళి పెళ్లి వరకు అయితే ఇక బ్రేక్ మరి పిల్లలు మళ్ళీ పిల్లలకి మొదలు పెట్టాలి ప్రభావ ఒక్క బిడ్డనిస్తే చాలయ్యా ఎంత చేయాలో ఎంత ఇవ్వాలో ఏదో ఏంటో మొత్తం చాలు అనే ప్రస్తావన నాయనది చాలు అనాల్సిన ఎవరు నా కృప నీకు చాలును చాలు చాలును నాకు చాలిన దేవుడు చాలిన దేవుడు అది నువ్వు అనాల్సిన చాలా ఎక్కడ అంటే నాకు చాలిన దేవుడు నువ్వు అన్న కాడ వాడు అంతేగాని అది చాలు ఇది చాలు ఇంతే చాలు ఇంకొక సంవత్సరం చాలు ఎట్లన్నా కష్టపడి అమ్మాయి పెళ్ళైందాక బతుకు నీ అంతే అయ్యా పెళ్ళవగానే చేస్తావు స్తోత్రం అవ్వంగానే పోతావు చాలు నువ్వేమనుకొనుచున్నావు జాగ్రత్త దైవజనుడా విశ్వాసి పరిచారకుడా సేవ కూడా నువ్వేమనుకునుచున్నావు నీవు అనుకున్నది ప్రమాదానికి దారి తీసిద్దిద్దని తెలుసా నీవు అనుకున్నది గొప్ప విజయానికి తీసుకెళ్ళిద్దని తెలుసా నువ్వు అనుకుంటున్నది నీ కొంపం నీ కొంపం నువ్వు సరిగ్గా అనుకుంటే మునిగిన్న కొంప కూడా కూడా తేలిద్ది మనం అనుకుంటున్నవేవో ఆయన పట్టించుకుంటున్నాడు గుర్తుపెట్టుకోండి మనం అనుకుంటున్న దాని ప్రకారం రిజల్ట్ ఉంటుంది అదనంగా చేయాలన్నా లేదు ఎందుకంటే నువ్వే రిజెక్ట్ చేస్తుంటావు నువ్వే వ్యతిరేకిస్తూ ఉంటావు అర్థమైందా చిన్న పాత్ర తీసుకొచ్చి ఇంతే చాలు ప్రభా ఇంతే జాలంటే ఇంక మరి ఆయన ఆయన దగ్గర పెద్ద ట్యాంకర్ ఉంది ట్యాంకర్ ఏడబోతాడు అందులో ఇప్పుడు నువ్వు ఒక ట్యాంకర్ తీసుకొచ్చి ఇంతే చాలు ప్రభా అంటే ట్యాంకర్ని నింపుతాడు నువ్వు ఒక చిన్న కప్పు తీసుకొచ్చి ప్రభా ట్యాంకర్ ముందు తెచ్చి బ్రాబా చాలే ఎక్కడ కష్టపడతావు ఎంతవరకు సాలే అంటే కుళాయి ఆట తిప్పి అయిపోయి అంటాడు స్తోత్రం నేను చెప్పేది వాస్తవం మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు దేవుణ్ణి పరిమితం చేయవచ్చు నీ ఛాన్స్ ఉంది నీకు స్వేచ్ఛ ఇవ్వబడిన దాన్ని బట్టి నీకు దేవుడిచ్చిన స్వేచ్ఛను బట్టి నువ్వు దేవుణ్ణి పరిమితంగా వినియోగ దేవుని దగ్గర నుండి పరిమితంగా పొందవచ్చు అపరిమితంగా కూడా పొందవచ్చు ఎందుకంటే ఆయన అపరిమితమైన దేవుడు మీరు ఏమనుకున్నారు దేవుణ్ణి ఎంతవరకు పరిమితం చేశారు ప్రతిదానికి చాలిన దేవుడు దేనికైనా అని కొంతమంది దేవుణ్ణి అపరిమితంగా పొందుకుంటారు దేవుని దగ్గర నుండి విశ్వాసం వినియోగించి కొంతమంది పరిమితం చేస్తారు దేవుణ్ణి వాళ్ళు ఏ పరిమితిలో ఉంచారో అంతవరకే దక్కిద్ది ఇంతవరకు మ్యాటర్ క్లారిటీ ఉందా మీకు ఉందా ఎంతమందికి ఉంది చేతులు ఎత్తండి చాలా కీలకమైన విషయం మీరు ఏమనుకునిచున్నారనే టైటిల్ పెట్టండి కింద రాసుకోండి మనం అనుకునే దాన్ని బట్టే దేవుడు అపరిమితంగా కదలటం కానీ పరిమితం చేయబడటం కానీ మా ఊరు చాలు సార్ మా బజారు చాలు అంటే అంతవరకే దక్కిది నీకు బజారు కాదండి మా ఊర్లాంటి పద్దూర్లు కావాలా పో నీవు ఎంత విశ్వసించగలుగుతావో నీవు ఎంత అనుకోగలుగుతావో ఎంత ఆధారపడగలుగుతావో ఎంత నమ్మగలుగుతావో ఆయన్ని నువ్వు ఏ స్థాయి పాత్ర తీసుకుని వెళ్ళావో ఆ స్థాయి పాత్ర నింపి నిన్ను నడిపిస్తాడు ఆయన ఇక్కడ దేవుడు పరిమితం చేయవచ్చు దేవుడిని చట్టంలో పెట్టవచ్చు అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి ఇరికించడం అని కాదు నీ హృదయాన్ని నువ్వే కంట్రోల్ చేసుకుంటున్నావు ఇరికించుకుంటున్నావు చట్టంలో పెట్టుకుంటున్నావు అందులోంచి చూస్తున్నావు దేవుణ్ణి అపరిమితమైన దేవుడు గుర్తించు అనంత శక్తివంతుడిగానే గుర్తించు ఆయన ఆయన నిన్ను భూతత్వం పెట్టి లేని ఏదో ఊహించుకొని చూడమంటల్లా ఇంత దేవుడిని ఇంత చేసి చూడమని చెప్పట్లా అది లోకంలో ఎరగని అన్యులు చేస్తారు అల్పమైన వాటిని గనులుగా ఎంచి వాళ్ళు ఓహో నాయన గందరగోళం చేసుకుంటారు ఏమి లేని దానికి కానీ మనం సేవిస్తున్నవాడు ఉన్నవాడు బలవంతుడు నిజంగా సజీవుడైన వాడు నిన్న నేడు నిరంతరం మొన్న ఎప్పటికీ మార్పు లేనివాడు నిజముగా మనల్ని పాప శాప బంధకాలలోంచి విమోచించినవాడు కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములని అర్షడ్ వర్గాలను ఒరిజినల్గా జయించి గెలిచి నిలిచినవాడు మరణాన్ని కూడా గెలిచి తిరిగి సజీవుడ లేచినవాడు అందుకే ఆయన ఒక్కటే నీ పేరు ఏందంటే ఉన్నవాడు అని చెప్పాడు ఉన్నవాడు ఏందా ఏమున్నవాడు ఎల్లప్పుడూ ఉన్నవాడిని ఇప్పుడు ఉన్నవాడిని నేను లేని లేదు లేని కాలమే లేదు ఎల్లప్పుడూ ఉన్నవాడిని ఎల్లప్పుడూ జ్ఞానం ఉన్నవాడిని ఐశ్వర్యం ఉన్నవాడిని వ్యక్తిత్వం ఉన్నవాడిని ప్రేమ ఉన్నవాడిని బలం ఉన్నవాడిని ఏం కావాలి నీకు అన్నీ ఉన్నవాడిని నిన్న ఉన్నోడిని నేడు ఉన్నోడిని రేపు ఉన్నవాడిని ఎల్లప్పుడూ ఉన్నవాడిని అన్ని ప్రాణం ఉన్నవాడిని అనేకమందికి ప్రాణం ఇవ్వడానికి ప్రాణశక్తి కలిగిన వాడిని చెప్పు ఉన్నవాడినే ఉన్నవాడినే ఒకటే టైట్లు అరే ఎన్ని పేరులేవు చెప్పడానికి నీ పేరు ఏంది వాళ్ళు అడిగితే ఏం చెప్పాలంటే ఉన్నవాడు అని చెప్పన్నాడు అసలు ఒక్క మొక్క అని ఆ ఉన్నవాడు ఒక మొక్కను తీసుకుంటే బుర్ర తిరిగి దిగ్గిరున్నా అంత మ్యాటర్ ఉంది అందులో నీ శ్రమలో ఉన్నాండి నీ నిందలో ఉన్నాండి అవమానంలో ఉన్నాండి చావులో ఉన్నాండి బ్రతుకులో ఉన్నాం పుట్టుకులో ఉన్నాం నీ తాత పుట్టుకలో ఉన్నాండి ముత్తాత పుట్టుకలో ఉండండి వాడి తాత పుట్టకలో ఉండండి ఆదాం పుట్టుకలో ఉన్నాం ఆదాం పుట్టక ముందు కూడా ఉన్నవాడిని ఈ ప్రకృతి మొత్తం లయమైన తర్వాత కూడా ఉన్నవాడిని చెప్పు ఆ ఒక్క మొక్క నీటి టచ్ అయ్యద్ది చూడు అది దేవుని మహాజ్ఞానం అంటే కాబట్టి దేవుణ్ణి భూతద్దాలు పెట్టి లేదని ఉన్నట్టు ఏదో ఊహించుకొని భ్రమపడమని చెప్పట్లా ఇంకా చెప్పాలంటే అనంతుడే ఉన్న దేవుణ్ణి అతి తక్కువ చేసి ఆలోచించొద్దు అలా ఆలోచిస్తే దేవుణ్ణి నువ్వు చట్టంలో పెట్టింది అని అవుతావు ఇక ఆ పరిధిలోనే నీకు వస్తుంది మహానదిని మహానదిగానే స్వాగతించు మహానది దగ్గర తీసుకెళ్ళి ఒక అంగుళం పైపు వేసుకున్నావు అనుకో నీ ఇంటికి వచ్చేది మాత్రం అంగుళం దారే అక్కా అర్థమైందా అనయ మహానది నయగారా జలపాతం లాంటి నది అనుకో అంత పెద్ద నది దగ్గరికి పోయి కూడా అంగుళం పైపు అరంగుళం పైపులు ఉంటాయి అక్కడక్కడ వైర్లు కొడతారు మరి ఒక్కొక్కటి పాతిక పాతిక పైప్ వేసుకొచ్చారు అంత పెద్ద నదికి ఒక అరంగుళం పైపు కనెక్షన్ ఇచ్చుకున్నాం అనుకో ఎంత వస్తాయి మీ ఇంట్లో నీళ్లు అరంగుళం నీళ్లు అరంగులం నీళ్లు బిందె నిండాలంటే ఎప్పటికీ స్తోత్రం అడుగు పైప్ అనుకో అట్లా ఆన్ ఆన్ చేయగానే దన్మ నిండిపోద్ది అవునా పది అడుగుల పైపు ఒక్కటే పెద్దది పది అడుగుల పైపు తెచ్చుకున్నావు అనుకో ఆన్ చేయగానే ముందు నువ్వు కొట్టకపోతావు అనమాట ఇక్కడ నువ్వేమనుకుంటున్నావు అసలు దేవుడి గురించి అది ఏమనుకుంటున్నాను జ్వరానికి దేవుడు అని క్యాన్సర్ దేవుడు కదా జలుబు దుగ్గ దగ్గు దుగ్గ దగ్గు కదా జలుబు జలుబు దగ్గు తుమ్ములుకి దేవుడు హెచ్ఐవికి దేవుడు కదా అదేంటి నువ్వు దేనికి దేవుడు ఏమనుకుంటున్నాను ఎట్లా ఊహించుకుంటున్నాను వాళ్ళు చెక్క పనుడు అనుకున్నారు చెక్క భయం చేసుకోవడం తప్ప ఏం మిగిల వాళ్ళకి స్తోత్రం హలే అసలు ఆయన కాదు ఆయన నిలివెళ్ళ బాడీ తాక్ చేయడం కాదు ఆయన వస్త్రపు చెంగును ముట్టిన సారు బాగుపడతాను అనుకుంది బాగుపడతాను అనుకుంది టచ్ చేసింది పన్నెండేళ్ళు క్యాన్సర్ క్లోజ్ క్లోజ్ ఆ దెబ్బతో అయిపోయింది ఆమె ఏమనుకుంది వస్త్రపు చెంగును ముట్టిన అవునా నయమాని ఏమనుకున్నాడు తాకి స్వస్థపరచాలనుకున్నాడు ఎలిష తన దగ్గరికి వచ్చి తాకి స్వస్థపరచాలను దేవునికి స్తోత్రం నీవేమనుకున్నావో ఆ పరిధిలోనే దేవుని కార్యం ఉంటుంది నేను ఆయన నన్ను టచ్ చేయటం కాదు ఆయన నన్ను తాగటం కాదు నేను ఆయనను తాగితే చాలు ఆయన కూడా ఆయన శరీరం అవసరం ఆయన వస్త్రపుచంగ తాగితే చాలు అనుకుంది చూసింది కార్యం జరిగిందా లేదా చెప్పు అమ్మా కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిన సమాధానం గలదానివై ఓ అంటే ఏ సైన్ ఏ చట్టంలో చూసిందామా ఆయన బాడీ కాదు ఆయన వస్త్రపు చెంగు జాలో అని ఆమె అనుకుంది నువ్వేమనుకుంటున్నావు నువ్వు రాసుకో నువ్వేమనుకుంటున్నావు అతనేమనుకున్నాడు ప్రభు నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడును కానయ్యా నేను సహా అధికారిని నా కింద కూడా సైనికులు ఉన్నారు ఒకడిని పొమ్మంటే పోతాడు రమ్మంటే పోస్తాడు ఇది చెయ్యని నా దాసుని చెబితే చేస్తాడయ్యా ఎందుకంటే వాడి పై అధికారిని కదా అలాగే నువ్వు సమస్త ప్రకృతి మీద సర్వ శరీరుల మీద వారు కలిగి ఉన్న సమస్యల మీద నువ్వు అధికారివి అధికారివి ఒక్క మాట సెలవి అయ్యా నా దాసుడు స్వస్థత పొందుతాడు నువ్వు రావాల్సిన అవసరం ఏముంది ప్రభాస్ ఆజ్ఞాపించు ఒక మాటను ఏ రోగమా వదిలే అను అయిపోయింది మాట మాత్రము సెలవిమ్ము నా బ్రతుకుమారిపోతుంది మాట మాత్రము సెలవిమ్ము మాకు విడుదల దొరుకుతుంది అతడేమనుకున్నాడు అతడేమనుకున్నాడు ఒక మాట పలికితే చాలు ప్రభు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేసయా అక్కడే ఉండి ఒక మాట చెప్పి అన్నాడు బాబు ఎంత కనపరిచాడో చూడు నువ్వు ఇక్కడ దాకా వచ్చి చెప్పాల్సిన అవసరం ఏముందాయా నువ్వు అక్కడే ఉండి చెప్పవా జబ్బుకి అదే పోయింది అప్పుడు ఆశ్చర్యపోయి ఇస్రాయేల్లోనైనా నువ్వు ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదని సంతోషపడి అతడు నమ్మినట్లే జరుగును గా కన్నాడు తన దాసుడు ఆ క్షణమందే స్వస్థత పొందేను స్వస్థత తప్పుందేను ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముట్టినా చాలు బాగుపడుతుంది అనుకోనేను ఆ క్షణం అందే ఆమె రక్తము ధార కట్టెను కట్టెను పన్నెండేళ్ల జబ్బు అంటే ఒరిజినల్ క్యాన్సర్ అది ఇప్పటి వాళ్ళకి ఆ బలహీనాలను చూపిస్తే క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ అని చెప్తారు అస్సలు ఛాన్స్ లేదు దాదాపు కీమో లేవు ఈ మోల్ మనిషి అలాంటి కండిషన్ లో ఉన్న వ్యక్తి ఆయన వస్త్రపు చెప్పుడు ఆమె అనుకున్నది ఆడ కార్యం జరిగింది ఇక్కడ నీవేమనుకొని చున్నావు దేవుడి విషయంలో అనేది ఒక పెద్ద సబ్జెక్ట్కి ఇది నీ ఓపిక దీని మీద ధ్యానం చేసుకుంటే బోల్డ్ అనే విషయాలు వస్తాయి నీళ్ళ మీద నడిపించగలడు అనుకున్నాడు దిగాడు ఏమనుకున్నాడు ప్రభు ఉన్నాడు నాకే ప్రభు ఉన్నాడు ఆయన నీళ్ళ మీద నడిచినప్పుడు నేను కూడా నడుస్తా ఆయన ఉన్నాడు ప్రభా నీవేగా నేను కూడా నేను కూడా నడుస్తా ప్రభా ఎంత చనువో నువ్వు నడుస్తున్నావు కాయ నేను నడవాల నేను దొంగలో కూర్చుని ఏదో నువ్వు నీళ్ళ మీద నడుస్తుంటే నేను కూడా నడుస్తాను పక్కన వాళ్ళు ఏమనుకుంటారు నడున్నాడు నడుసా అబ్బాయి సాగింపులు చూడు సాగింపులు మరీ చిన్న పిల్లగాడు వస్తున్నాడు నేను కూడా నడుతా ప్రభా నడు నిజమే చనువు ఎసయా నా తండ్రి కొడుకు కూడా చూడండి స్పందిస్తాడు తండ్రి ఏదైనా తండ్రి సైకిల్ దొక్కుతున్నాడు ఈడు సైకిల్ అమ్ముతుడు ఈ పేడలు అమ్ముతున్నాడు నేను కూడా దక్కుతా డాడీ అంటాడు ఏంద్రా లేవు లేదు లేటాడు నేను కూడా తొక్కుతాను నన్ను కూడా ఎక్కిచ్చాడు ఇక ఆయన ఎక్కి కూర్చొని ఈడని ఎక్కించి వీడికి హ్యాండ్లు పట్టించి కొంచెం పక్కన ఆయన పట్టుకొని తిప్పురా తొక్కేది ఎవరు ముందుకు పోయేది ఎవరు నడిపేది వీడి ఫీలింగ్ ఏంది ఈడటట్ట అందరికీ ఎదుగుతున్నాడు చూస్తా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తే భలే విషయాలు ఉంటాయండి ఏదన్నా చూడు తండ్రి చేసేది చూసి నేను కూడా చేస్తా అంటాడు కొడుకు అంటాడు అనడా చెప్పరేనండి నీ కూతురు అంటల్లా మమ్మీ నేను కూడా చేస్తానని నువ్వు చీపురు కట్ట తీసుకుని ఊడుస్తుంటే నీ బుడ్డ కూతురు ఆ పని చేసిద్దా లేదా చిన్న కూతురు చేసిద్దా లేదా దానికి మొత్తం చీపురు కట్ట ఉండదు అది కింద పడి పర్లాడతా దాన్ని అట్లని ఎట్లని నిన్ను చూసి అలాగ చేశాడు పేతురు ప్రభా నేల మీద నడుస్తుంది నువ్వేనా పమ్ము ముగిపోవట్లేదు ప్రభా అట్లయితే నేను కూడా దిగుతాను ఉదారం స్వతంత్రం నా తండ్రి ఉన్నాడు అక్కడ నాకే ఆయన నిలబడ్డాడు ఆయన నెల మీద నడుస్తాడు నేను కూడా నడుస్తాను అనుకున్నాడు నడిచాడు పడవలో ఉన్న వాళ్ళకంటే నయమేగా పడవలో ఉన్న వాళ్ళకంటే నయమేగా వాళ్ళకి నమ్మకం లేకనే అందులో కూర్చుంది ఎందుకు వచ్చిన కూడా మనకి సాహసాలు విన్యాసాలు ఎందుకు అతను అంటే అంత దుడుగు వ్యవహారం పోతే పోతాడు లేదు ఆయన అతను చూసుకుంటారు మనకి ఎందుకురా యోగా చెప్పుంటాడు ఆంధ్రేయ ఎందుకు ఇతను విన్యాసాలు నమ్మకం లేదు ఆంధ్రయోహాన్ని చెప్పుంటాడు మా వాడు చెప్పిన విన్నాడు ఏనాడు అతను అంత తొందర ఎందుకండి ఆంధ్ర మీ వాడు దిగుతుంది రెండు కూడా ఏం దిగేది నీళ్ళయ్యే పోతా ప్రభు నడుస్తున్నాడుగా నడిస్తే విశ్వాసం మనకు అంత ఇంకా అంత డెవలప్ కాలేదు మన విశ్వాసం ఆడే మునిగితే లేచిందో ఆడే దూకాలంటే నిజమే మునిగినా తేలిన ముందు దూకి రంగంలోకి గెలిచినా ఓడినా చచ్చినా బతికినా దేవుని వైపు చూసి భారం వేసి అడిగేస్తాడు చూడు వాని చేతికి అప్పచెప్పాడు సంఘాన్ని ఆ తెగింపు కలిగిన వాడిని దేవుణ్ణి గొప్పగా విశ్వసించగలిగిన వాడిని వాడుకుంటాడు